Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీలో అయితే ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది, బస్సు ప్రమాదము. అయితే దీని కారణంగా మనకు స్పాట్లో 30 మంది అయితే ఉన్నారు. అయితే ఈ బస్సు ప్రమాదం ఎక్కడ జరిగింది, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీలో బస్సు ప్రమాదం అనేది జరిగింది. అయితే ఆల్మోస్ట్ ఏంటంటే తెలంగాణలో కూడా ఒక బస్సు ప్రమాదం, అనగా మనకు ఆల్మోస్ట్ కర్నూలు మనకి ఏంటంటే ఒక బస్సు ప్రమాదం జరిగి చాలామంది చనిపోయారు. ఇక్కడ రాజులపాలెం మండలము రెడ్డిగూడెం దగ్గర ప్రైవేటు బస్సు బోల్తా పడి తప్పిన ప్రమాదం. అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్నటువంటి గుంతలో పడి దూసుకొని వెళ్ళిన బస్సు. రోడ్డు పనులకు ఏర్పాట్లు చేసిన పైపులకు తగిలి నిలిచిపోయిన బస్సు. హైదరాబాద్ నుండి బాపట్ల వెళ్తున్నటువంటి బస్సు. ప్రమాదం సమయంలో బస్సులో 30 మంది వరకు ప్రయాణికులు అయితే ఉన్నట్టు ఇక్కడ అధికారులు అయితే చెప్తున్నారు. అత్యవసరం ద్వారా నుండి బయటకు వచ్చిన ప్రయాణికులు సురక్షితంగా ఉన్నారని చెప్పేసి కూడా ఇక్కడైతే చెబుతున్నారు. అయితే మనకు ఈ బస్సు అనేది మనకు హైదరాబాద్ నుండి బాపట్ల వెళ్తున్నారండి ఈ బస్సు. ఈ బస్సు ఏంటంటే ఆల్మోస్ట్ అక్కడ రోడ్లు వేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ పైపులు పెట్టున్నారు. ఆ పైపులు తగిలి ఆల్మోస్ట్ ఏంటంటే ఈ బస్సు అనేది కొంచెం క్రాస్ అయింది. సో దీని ద్వారా ఏంటంటే దాంట్లో 30 మంది ప్రయాణికులు అయితే ప్రయాణిస్తున్నారు. బట్ ఏంటంటే ఈ బస్సు ఎప్పుడైతే ఈ విధంగా బోల్తా పడిందో, ఈ విధంగా కొంచెం ఫ్లాట్గా నిలబడిందో, అప్పుడే ప్రయాణికులందరూ సో మనం ఏంటంటే కొంతమంది ఎమర్జెన్సీ ప్లేస్ నుండి సో మనకు ఏంటంటే కొన్ని ద్వారాల నుండి బయటపడి వాళ్ళ యొక్క ప్రాణాలు అయితే రక్షించుకున్నట్టు ఇక్కడైతే చెబుతున్నారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఈ బస్సులో ఎవరు గాయపడలేదు. అయితే ఏంటంటే చాలామంది ముందుగానే దిగిపోవడంతోనే ఈ ప్రయాణికులకు ఏం కాలేదని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అతివేగం వల్లే ఈ ప్రమాదం చోటు చేసుకుందని ఇక్కడ అధికారులు అయితే చెప్తున్నారు. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.